Hi, hello and welcome to my channel. నా పేరు Shailaja. ఈరోజు మనం Dammaiguda మున్సిపాలిటీ చేర్యాలలో ఉన్నాము. ఇక్కడ మనకి డూప్లెక్స్ హౌస్ చాలా తక్కువ ప్రైస్ లో సేల్ కి వచ్చింది. మనకి కీసర్ టు ఈసీఎల్ కి వెళ్ళే మెయిన్ రోడ్ కి అయితే ఓన్లీ 200 మీటర్ డిస్టెన్స్ లో ఉంది. ఇది వచ్చేసి 134 Sq Yards east facing లో ఉంది. డైమెన్షన్ వచ్చేసి 20/60 అండి. 2250 SFT చాలా బాగా ప్లాన్ చేశారు. హౌస్ అయితే చాలా స్పేసెస్ లో చాలా బాగా వచ్చింది. గ్రౌండ్ లో 1 BHK చాలా స్పేసెస్ వచ్చింది. పైన 2 బెడ్రూమ్స్ తో పాటు లివింగ్ ఏరియా అయితే చాలా బాగా ప్లాన్ చేశారు. హౌస్ అయితే వర్క్ మొత్తం కంప్లీట్ అయింది. చిన్న చిన్న మైనర్ వర్క్స్ మాత్రమే ఉన్నాయి. మీకు రిజిస్ట్రేషన్ టైం వరకు కంప్లీట్ చేసిస్తారు. అలాగే మనకి ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్ లో ఉంది. ఈ హౌస్ ముందు 30 ఫీట్ రోడ్ ఉంది. ఇందులో మనకి ఇండివిజువల్ బోర్ ఉంది. వాటర్ ఎలాంటి ప్రాబ్లం లేదు. మన పక్కనే చాలా పెద్ద కన్వెన్షనల్ కన్స్ట్రక్షన్ లో ఉందండి. మనకి మెయిన్ రోడ్ కి అయితే 200 మీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. మనకి ఆపోజిట్ లోనే వర్ధన స్కూల్ ఉంది. ఇక్కడ చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. పల్లవి ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది, అలాగే భారత్ రత్న ఉంది, అలాగే మనకి రావేస్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది. ఇంకా చాలా ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి. మనకి ఓవరాల్ ఎగ్జిట్ నెంబర్ 8 కి అయితే ఓన్లీ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. అలాగే మనకి నాగారం క్రాస్ రోడ్ కి అయితే ఓన్లీ 3 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. అలాగే మనకి చెర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా ఓన్లీ 6 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. అలాగే మనకి ఇన్ఫోసిస్ పోచారం క్యాంపస్ కూడా ఓన్లీ 8 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. అన్నిటి కూడా చాలా కన్వీనియంట్ ఉంది. ముఖ్యంగా ప్రైస్ అయితే చాలా తక్కువ ప్రైస్ లో ఉంది. ప్రైస్ Details అవన్నీ కూడా మీకు వీడియో చూపించుకుని చెప్తాను. దానికంటే ముందు మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్టుగా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేస్తేనే చాలా మందికి రీచ్ అవుతుంది. అలాగే హౌస్ మొత్తం చూశాక మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే మీ properties ఎక్కడ ఏరియాలో మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పైన కాల్ చేయండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం. చూడండి, డూప్లెక్స్ హౌసెస్ అయితే మనకి ఎలివేషన్ అయితే చాలా గ్రాండ్ గా వచ్చాయి. ఈ 2 హౌసెస్ సేల్కు ఉన్నాయండి. ముందు వచ్చేసి 30 ఫీట్ రోడ్డు. మనకి ప్లాంటేషన్ కోసం చూడండి ఎంత బాగా చేశారో, చాలా స్పేసెస్ ఉంది. చూడండి, ఇక్కడ ర్యాంప్ కూడా కంప్లీట్ గా గ్రానైట్ ఇచ్చారు. లోపల హౌస్ అయితే చాలా బాగుంటుంది, చూపిస్తాను రండి. ఇదంతా పార్కింగ్. ఒకసారి పార్కింగ్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. ఫ్లోరింగ్ వచ్చేసి మనకి కంప్లీట్ గా గ్రానైట్ ఇచ్చారు. మనకి పెద్ద కారు కూడా ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. దాంతో పాటు మనం బైక్స్ కూడా పార్క్ చేసుకోవచ్చు అండి. మనకి పార్కింగ్ లో ఫాల్ సీలింగ్ వచ్చేసి యూపీవీసీ ఫాల్ సీలింగ్ తో డిజైన్ అయితే చాలా బాగా చేశారు.
ఇది వచ్చేసి బోర్ అండి. ఇక్కడ సంపించారు. వాటర్ కి అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు, వాటర్ అయితే చాలా ఉన్నాయి. ఇక్కడ మనకి వాషర్ ఇచ్చారు. చూడండి, ఇక్కడ మొత్తం కంప్లీట్ గా టైల్స్ ఇచ్చారు. అలాగే హౌస్ చుట్టూ కూడా సెట్ బ్యాక్ తీసుకున్నారు. మనకి గేట్ దిమ్మలు కూడా కంప్లీట్ గా గ్రానైట్ తో డిజైన్ చేశారండి. చూడండి, ఇక్కడ సైడ్ కూడా మనకి సెట్ బ్యాక్ ఉంటుంది. మనకి 4 సైడ్స్ కూడా సెట్ బ్యాక్స్ తీసుకున్నారు. ఒకసారి హౌస్ ఎలివేషన్ టైల్స్ చూడండి, లేటెస్ట్ మోడల్ టైల్స్ ఇచ్చారు. గోల్డెన్ బార్డర్ తో చూడడానికి అయితే చాలా బాగా కనిపిస్తుంది. కిచెన్ నుంచి డోర్ ఉంటుంది, తర్వాత చూపిస్తాను. ఒకసారి మెయిన్ డోర్ చూడండి, చాలా స్టాండర్డ్ గా ఇచ్చారు. డోర్ అయితే చాలా బాగుందండి. కంప్లీట్ గా టేక్ వుడ్ డోర్ ఇచ్చారండి. రండి లోపల హౌస్ చూద్దాం. హౌస్ అయితే చాలా స్పేసెస్ వచ్చింది. ఇదంతా హాల్. ఒకసారి చూడండి, హాల్ అయితే చాలా స్పేసెస్ వచ్చింది. మనకి ఫ్లోరింగ్ వచ్చేసి కంప్లీట్ గా 2x4 size tiles ఇచ్చారండి. చూడడానికి అయితే చాలా నీట్ గా కనిపిస్తుంది. మనకి హాల్ లో చాలా పెద్ద విండో వచ్చింది చూడండి. మనకి విండోస్ అన్ని కూడా యూపీవీసీ విండోస్ ఇచ్చారు. దాంతో పాటు సేఫ్టీ గ్రిల్స్ వచ్చాయి. చాలా స్టాండర్డ్ గా ఉంది. అలాగే మనకి నెట్ కూడా ఇచ్చారండి. మనకి గ్రానైట్ తో ఫ్రేమ్ ఇచ్చారు. చూడడానికి అయితే చాలా గ్రాండ్ గా కనిపిస్తుంది. ఒకసారి మనకి హాల్ లో ఫాల్స్ చూడండి, డిజైన్ అయితే చాలా బాగా ఇచ్చారు. హాల్ లో మనకి టీవీ పాయింట్ ఇక్కడ ఇచ్చారండి. మనకి ఎంత పెద్ద టీవీ అయినా వచ్చేస్తుంది. మన టీవీ దగ్గర వుడ్ వర్క్ చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. కింద గ్రానైట్ ఇచ్చారు. ఇక్కడ మనకి సపరేట్ గా డైనింగ్ ప్లేస్ అండి. డైనింగ్ ప్లేస్ దగ్గర మనకి విండో వచ్చింది. ఇప్పుడు కిచెన్ చూద్దాం. ఇక్కడ మనకి డిజైన్ చేసేది చూడండి, లైట్స్ అయితే చాలా బాగుంది. ఇక్కడ మనకి డైనింగ్ ప్లేస్ కదా, ఇక్కడ మనకి వాష్ బేసిన్ వస్తుంది. పాయింట్ ఇచ్చారు చూడండి. కంప్లీట్ గా టైల్స్ ఇచ్చారు. మనం క్లీన్ చేసినా కూడా చాలా ఈజీగా ఉంటుంది. అలాగే ఒకవేళ మీకు ఇక్కడ వాష్ మిషన్ వద్దు అనుకుంటే మాత్రం ఇక్కడ ఫ్రిడ్జ్ కోసం అయితే చాలా బాగుంటుందండి. పాయింట్ ఇచ్చారు. మనకి ఇక్కడ సైడ్ కూడా పాయింట్ ఇచ్చారు. మీరు ఎక్కడైనా యూజ్ చేసుకోవచ్చు. కిచెన్ అయితే చాలా స్పేసెస్ వచ్చింది. కిచెన్ లో 4-5 మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. చాలా స్పేసెస్ వచ్చింది. మనకి ఎల్ షేప్ లో ప్లాట్ఫామ్ వచ్చిందండి. ఇందులో మనకి సపరేట్ గా సెల్ఫ్స్ ఇవ్వలేదు. మనం వుడ్ వర్క్ కోసం ఆప్షన్ ఇచ్చారు. మనం కిచెన్ లో నుంచి మనకి పార్కింగ్ లోకి ఇంకొక డోర్ ఇచ్చారు. మనకి హాల్ లో ఉన్న గెస్ట్ ఉన్నా కానీ ఇలా వెళ్ళి వర్క్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు బెడ్రూమ్ చూద్దాం. గ్రౌండ్ లో మనకి 1 BHK వచ్చింది, చూపిస్తాను రండి. మనకి కామన్ వాష్రూమ్ వచ్చింది. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్ అండి. ఒకసారి వాష్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. మనకి టైల్స్ అయితే రూప్ దాకా ఇచ్చారు. క్లీన్ చేసిన అయితే చాలా బాగుంటుంది. అలాగే ట్యాప్స్ అని కూడా చాలా బ్రాండెడ్ ఇస్తున్నారు. చూసాం కదా, వాష్రూమ్ అయితే చాలా స్పేసెస్ ఉంది. ఇప్పుడు బెడ్రూమ్ చూద్దాం. ఒకసారి బెడ్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. ఇందులో మనకి కింగ్ సైజ్ బెడ్ వచ్చా కూడా చాలా స్పేస్ ఉంటుందండి. చూడండి, చాలా పెద్ద విండో ఇచ్చారు. 2 విండోస్ వచ్చాయండి. చూడండి, ఇక్కడ అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. ఇక్కడ మనకి సపరేట్ గా కబోర్డ్ స్పేస్ ఇచ్చారు. మనకి ఇందులో ఫాల్స్ అయితే చాలా గ్రాండ్ గా ఇచ్చారు.
ఇక్కడ మనకి పైన లో రూఫ్ వచ్చిందండి. పదండి పైకి వెళ్దాం. చూడండి, స్టెప్స్ మొత్తం కూడా గ్రానైట్ ఇచ్చారు. హైట్ లేకుండా చాలా స్లోప్ ఇచ్చారండి. ఇది డూప్లెక్స్ హౌస్ కదా, మనకి హౌస్ అయితే చాలా బాగుంటుంది. పైకి వెళ్ళి చూద్దాం రండి. ఒకసారి లివింగ్ ఏరియా చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. మనకి ఇక్కడ కూడా చాలా పెద్ద విండో వచ్చిందండి. మనకి ఇక్కడ కూడా ఫాల్ సీలింగ్ డిజైన్ చాలా బాగా చేశారు. ఇక్కడ మనకి పూజ రూమ్ ఇచ్చారండి. ఒకసారి పూజ రూమ్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. ఫ్యామిలీ మొత్తం కూర్చొని ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. మనకి కంప్లీట్ గా రూఫ్ దగ్గర టైల్స్ ఇచ్చారండి. గోల్డెన్ బార్డర్ తో చూడడానికి అయితే చాలా బాగా కనిపిస్తుంది. పూజ రూమ్ అయితే చాలా స్పేసెస్ వచ్చింది. మనకి ఇందులో కూడా ఫాల్ సీలింగ్ డిజైన్ చేశారు. ఇక్కడ చిల్డ్రన్స్ బెడ్రూమ్, అక్కడ మాస్టర్ బెడ్రూమ్. ఒక్కొక్క బెడ్రూమ్ చూద్దాం. ఫస్ట్ ఈ బెడ్రూమ్ చూద్దాం రండి. బెడ్రూమ్స్ అయితే చాలా స్పేసెస్ వచ్చాయి. ఇందులో మనకి కింగ్ సైజ్ బెడ్ వచ్చా కూడా చాలా స్పేస్ ఉంటుంది. ఇక్కడ మనకి విండో వచ్చింది, ఇక్కడ బాల్కనీ వచ్చింది, చూపిస్తాను. ఒకసారి ఫాల్ సీలింగ్ డిజైన్ అయితే చాలా బాగా చేశారు. ఇక్కడ అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. చూడండి, ఇక్కడ అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. ఇందులో మనకి అటాచ్ వాష్రూమ్. ఇక్కడ మనం వుడ్ వర్క్ చేసుకుంటే మాత్రం డ్రెస్సింగ్ రూమ్ లాగా యూజ్ చేసుకోవచ్చు అండి. వాష్రూమ్స్ కూడా చాలా స్పేసెస్ వచ్చాయి. బెడ్రూమ్లతో పాటు మనకి వాష్రూమ్ కూడా చాలా పెద్దగా వచ్చాయండి. మీకు ఆల్రెడీ చెప్పాను కదా, ట్యాప్స్ అవన్నీ కూడా చాలా బ్రాండెడ్ ఇస్తున్నారు. వర్క్ మొత్తం కంప్లీట్ అయిందండి. చిన్న చిన్న మైనర్ వర్క్స్ మాత్రమే ఉన్నాయి. ఇక్కడ మనకి బాల్కనీ వచ్చింది, చాలా స్పేసెస్ వచ్చింది, చూద్దాం రండి. సో చూడండి, బాల్కనీ అయితే చాలా స్పేసెస్ వచ్చింది. మనకి ఇక్కడ యూపీవీసీ ఫాల్ సీలింగ్ తో డిజైన్ చేశారు. అలాగే మనకి వాల్ కి అయితే వాల్ టచ్ తో డిజైన్ చేశారండి. ఒకసారి చుట్టూ అండి అన్ని డూప్లెక్స్ హౌసెస్ ఉన్నాయి. చూడండి, అన్ని హౌసెస్ అవుతున్నాయి, కొత్త కొత్త హౌసెస్ అవుతున్నాయి. ఆల్రెడీ లివింగ్ కూడా ఉంటున్నారు. మనకి కార్నర్ నుంచి సెకండ్ హౌస్ అవుతుందండి. వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు థర్డ్ బెడ్రూమ్ చూద్దామండి. గ్రౌండ్ లో ఒక బెడ్రూమ్ చూసాము, ఇప్పుడు సెకండ్ బెడ్రూమ్ అయిపోయింది. ఇది థర్డ్ బెడ్రూమ్. ఇది టోటల్ 3 BHK అండి. మనం ఈ బెడ్రూమ్ లోపల రాగానే మనకి ఫస్ట్ ఇక్కడ వాష్రూమ్ ఇచ్చారు. ఇది అటాచ్ వాష్రూమ్. ఒకసారి బెడ్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చాయి. అన్ని బెడ్రూమ్లలో కూడా మనకి కింగ్ సైజ్ బెడ్ వచ్చాక చాలా స్పేస్ ఉంటుంది. చూడండి, చాలా పెద్ద విండోస్ ఇచ్చారు. వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంది. మనకి ఇందులో ఫాల్ సీలింగ్ అయితే చాలా బాగుందండి. ఇంకా ఫైనల్ పెయింట్ అయితే మాత్రం మీకు చాలా గ్రాండ్ గా కనిపిస్తుంది. చూడండి, ఇక్కడ అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. ఇక్కడ మనకి సపరేట్ గా కబోర్డ్ స్పేస్ ఇచ్చారండి. ఇప్పుడు మనం టోటల్ 3 BHK చూసాం కదా. బెడ్రూమ్స్ అయినా హాల్ అయినా చాలా స్పేసెస్ వచ్చింది. ఒకసారి మనం పైకి వెళ్ళి చూద్దామండి. మనకి స్టెప్స్ పైన కూడా ఫాల్ సీలింగ్ డిజైన్ చేశారు చూడండి. చూడండి, ఫ్లవర్ లాగా డిజైన్ అయితే చాలా బాగుంది.
ఒకసారి మీకు పైకి వెళ్ళి డ్రోన్ షాట్ కూడా చూపిస్తాను. ఎందుకంటే చాలా మంది హౌస్ ఒకటే చూపిస్తున్నారు, చుట్టూ సరౌండింగ్ చూపించని అడుగుతున్నారు. అంటే చుట్టూ హౌజెస్ ఉన్నాయా లేవా, మెయిన్ రోడ్ కి ఎంత డిస్టెన్స్ లో ఉందని అడుగుతున్నారు కదా. ఒకసారి చూడండి, మెయిన్ రోడ్ కి అయితే చాలా దగ్గరలో ఉంటుంది, ఓన్లీ వాకబుల్ డిస్టెన్స్ లో ఉంటుందండి. మనం టెర్రస్ పైన చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా చేసుకోవచ్చు అండి. ఇక్కడ మనకి రూఫ్ అయితే ఇక్కడ వరకు ఇచ్చారు కాబట్టి ఇక్కడ సిట్ అవుట్ లో కూడా యూజ్ చేసుకోవచ్చు. వర్షం వచ్చినా ఎలాంటి ప్రాబ్లం ఉండదు. మనం చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా చేసుకోవచ్చు అండి టెర్రస్ పైన. చూడండి, ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారు. మనకి ఇక్కడ వాటర్ ట్యాంక్ కోసం స్పేస్ ఇచ్చారు. మనకి వాటర్ ప్రెషర్ మంచిగా ఉండడానికి హైట్ లో ఇచ్చారండి. మనకి ప్లేస్ వేస్ట్ కాకుండా ఇక్కడ పెట్స్ అయినా పెంచుకోవచ్చు, లేదంటే స్టోర్ రూమ్ లో కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. మీకు ఆల్రెడీ చెప్పాను కదా, మన పక్కనే చాలా పెద్ద కన్వెన్షనల్ కన్స్ట్రక్షన్ లో ఉందని. చూడండి, మనకి మెయిన్ రోడ్ అయితే పక్కనే ఉంది, వెహికల్స్ వెళ్తున్నాయి. అలాగే మనకి అవుటర్ రింగ్ రోడ్ అయితే ఓన్లీ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. చూడండి, వెహికల్స్ వెళ్తున్నాయి, మీకు కనిపిస్తుంది అండి. ఇది వచ్చేసి మనకి ఓవరాల్ ఎగ్జిట్ నెంబర్ 8. ఇప్పుడైతే హౌస్ మొత్తం చూసాం కదా. డూప్లెక్స్ హౌస్ అయితే 3 BHK చాలా స్పేసెస్ వచ్చింది. ఇప్పుడు మనం ప్రైస్ చూసినట్లయితే 91 lakhs అండి. ఇది కూడా ఫిక్స్ ప్రైస్ కాదు, స్లైట్లీ నెగోషియబుల్ అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ లో అయినా 80% లోన్ వస్తుంది. ఇక్కడ చుట్టూ సరంలో ఏమేమి డెవలప్మెంట్స్ మీకు ఆల్రెడీ స్టార్టింగ్ లో చెప్పాను. మనకి చాలా దగ్గరలో చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్, కాలేజెస్ ఉన్నాయి. అన్నిటి కూడా చాలా కన్వెంట్ ఉంది. ముఖ్యంగా ప్రైస్ అయితే చాలా తక్కువ ప్రైస్ లో ఉందండి. మీకు స్క్రీన్ పైన డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తున్నాం కాబట్టి మీకు ఎవరికి ఒక రూపాయి కమిషన్ ఇవ్వనవసరం లేదు, డైరెక్ట్ బిల్డర్ తో మాట్లాడుకోవచ్చు. అలాగే ఇక్కడ లొకేషన్ పైన కూడా మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను. వచ్చే ముందు మాత్రం ఖచ్చితంగా కాల్ చేసి రండి. మీరు కాల్ చేసే వాళ్ళ సైట్ దగ్గర నుంచి చూపిస్తారు, కంప్లీట్ Details ఇస్తారు. అలాగే మన ఛానల్ ని ఎప్పుడు కూడా సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక నెక్స్ట్ మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్.